Welcome to KSKTV news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
ఏపీఆర్జేసీ మరియు పాలిసెట్లో సత్తా చాటిన కేఎస్కే విద్యార్థులు. అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలోని కేఎస్కే ట్యూషన్ సెంటర్ విద్యార్థులు బుధవారం విడుదలైన ఏపీఆర్జేసీ, పాలిసెట్ ఫలితాల్లో సత్తా చాటారని కేఎస్కే విద్యాసంస్థల అధినేత సునీల్ కుమార్ తెలిపారు. వారు మాట్లాడుతూ ఏపీఆర్జేసీ దర్శిని 79 మార్కులతో 1652 ర్యాంక్, ఏ తేజస్విని 79 మార్కులు, రూప 65 మార్కులతో పాటు మరికొంతమంది మంచి ర్యాంకులు సాధించారని, అలాగే 20 మంది విద్యార్థులు ఏపీఆర్జేసీలో మంచి ర్యాంకులు సాధించారని, అలాగే పాలిటెక్నిక్లో కూడా విద్యార్థులు మంచి ర్యాంకులు సాధించారని తెలిపారు. ర్యాంకులు సాధించిన విద్యార్థులందరికీ శుభాకాంక్షలు తెలిపారు.